నమస్కారం అండి, నా పేరు అపర్ణ చంద్రశేఖర్. మేము Badhyata Foundation ద్వారా ఈ యొక్క వినాయక చవితి కిట్ని రెండు వేల పద్నాలుగు నుంచి ఒక సాంప్రదాయబద్ధంగా ఒక కిట్ లాగా తయారు చేసి అందిస్తున్నామండి. ఈ యొక్క Badhyata Foundation వినాయక చవితికి ఇచ్చేటువంటి నినాదం ఏంటని చెప్పేసి అంటే, ఈ యొక్క పండగ పైసలు పల్లెకిద్దాం, పండగ రోజు పుణ్యం చేద్దాం అనే నినాదంతో ఒక ఇరవై నాలుగు పల్లెల్లో వేయించేటువంటి ప్రకృతి వ్యవసాయదారులు, ఆ తర్వాత చేతి వృత్తుల వాళ్ళు, ఆ తర్వాత మన గ్రామీణ మహిళలు, కుమ్మరి వారు, ఆ తర్వాత మన వీవర్స్ ఫ్యామిలీస్, వీళ్ళందరినీ మనం తీసేసుకొని వాళ్ళందరికీ కావాల్సినటువంటి మన పూజకు సంబంధించినటువంటి వస్తువులన్నీ ఒక ముప్పై మూడు రకాలు వారి దగ్గర నుంచి సేకరించి పట్టణంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఏవైతే ఉన్నాయో పూజ చేసుకునే విధంగా ఒక పూర్తి కిట్గా అందిస్తున్నామని చెప్పేసి అండి. ఈ యొక్క ప్రయత్నం అనేది రెండు వేల పద్నాలుగు నుంచి నిరంతరంగా కొనసాగుతుంది. దాంట్లో భాగంగానే ఈ యొక్క ముప్పై మూడు వస్తువులతో పాటుగా అంటే పూజా వస్తువులు, తర్వాత నిమజ్జనం వస్తువులు, తర్వాత ఏకవింశతి పత్ర పూజకు కావాల్సినటువంటి పూర్తి ఇరవై ఒక్క రకాల పత్రాలను కలిపి ముప్పై మూడు వస్తువులు అందిస్తున్నామండి. ఈ సంవత్సరం సుమారుగా భారతదేశం మొత్తంలో ఒక వంద లొకేషన్స్లో ఈ యొక్క గణపతి కిట్ని అందుబాటులో ఉంచాము. మన హైదరాబాద్లో అరవై లొకేషన్స్లో, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క రాజధాని విజయవాడ, తర్వాత మన రాజమహేంద్రవరం, తర్వాత కడప, కర్నూలు, తర్వాత ఆళ్లగడ్డ, అనంతపురం, తిరుపతి, ఇట్లా ఒక మేజర్ ప్రదేశాల్లో అన్నిట్లో కూడా మన యొక్క గణపతి కిట్ అందుబాటులో ఉంటుందండి. అంతేకాకుండా ఇప్పుడు మన యొక్క తెలంగాణలో కరీంనగర్, తర్వాత వరంగల్, సిద్దిపేట, తర్వాత నల్గొండ, కోదాడ, సూర్యాపేట, ఖమ్మం, ఇంకొన్ని ప్రదేశాల్లో అందుబాటులో ఉంటుంది. ఈ యొక్క హైదరాబాద్లో ఒక అరవై లొకేషన్స్లో అందుబాటులో ఉందండి. హైదరాబాద్ అనేది మొత్తం చాలా చాలా అన్ని ప్రదేశాల్లో మనకి ఈ యొక్క గణపతి కిట్, దీని యొక్క గణపతి కిట్ కోసం ఏంటంటే Ganga Ganesh pooja kit ఈ యొక్క లభ్యత అనేది అరవై లొకేషన్స్లో కేవలం హైదరాబాద్లోనే ఉన్నది. ఈ యొక్క లభ్యత అనేది Ganesh Puja kit dot com ద్వారా మీరు ఒక్కసారి కనుక సందర్శిస్తే కనుక మీరు ఆ యొక్క దాంట్లో లొకే బుకింగ్ లొకేషన్స్ అని ఉన్నాయండి. ఆ బుకింగ్ లొకేషన్స్లో మీరు క్లిక్ చేస్తే కనుక మీకు ఏ లొకేషన్లో మీకు కిట్ కావాలో ఆ లొకేషన్ క్లిక్ చేస్తే వాళ్ళకి కాల్ వెళ్తుంది. వారికి మనం సంప్రదించేసేసి ఫోన్ ద్వారా వారితో సంప్రదించేసేసి మీరు కిట్ బుక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో పన్నెండు మెయిన్ మెయిన్ సిటీస్లో, తర్వాత తెలంగాణలో కూడా ఒక పన్నె పన్నెండు మెయిన్ మెయిన్ సిటీస్లో, తర్వాత మన యొక్క హైదరాబాద్ యొక్క పట్టణంలో సుమారుగా అరవై యొక్క లొకేషన్స్ అన్నీ కలిపి సుమారుగా ఒక వంద లొకేషన్స్లో మనకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా మహారాష్ట్రలో బాంబే, తర్వాత కర్ణాటకలో బెంగళూరు, ఆ ప్రాంతాల్లో కూడా ఈ యొక్క సాంప్రదాయ Ganga Ganesh kit అందుబాటులో ఉంటుందండి. ఈ యొక్క పండగ రోజు మా యొక్క Badhyata Foundation నినాదం ఏదైతే ఉందో, ఈ యొక్క పండగ పైసలు మనం పల్లకిద్దాం, ఈ పండగ రోజు పండగ రోజు చక్కటి పుణ్యం చేద్దామండి. మీ అందరికి మా విన్నపము, మన యొక్క గ్రామీణుల యొక్క చేసిన గ్రామీణులతో చేసినటువంటి గ్రామీణ ప్రాంతాల్లో చేసినటువంటి వారి యొక్క సహాయం కోసం ఈ Badhyata Foundation చెప్పిన చేపట్టినటువంటి ఈ యొక్క ఒక మంచి కార్యక్రమానికి మీ మీరు కూడా చేయూతనందించి ఈ కార్యక్రమంలో మీరు కూడా బాధ్యత పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. మీరు అంటే ఏదైనా సరే మీకు కన్ఫ్యూజన్ ఉంటే కనుక, అంటే మీరు ఒక ఈ బాధ్య Badhyata Foundation కిట్ ఏ విధంగా బుక్ చేసుకోవాలో, అంటే కొంతమందికి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. అట్లాంటి అంటే ఏ లొకేషన్స్ నెంబర్స్ ఏమైనా అర్థం కాకపోతే కనుక మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. Nine four nine zero thirty three forty three fifty three మరొకసారి నెంబరు, Badhyata Foundation నెంబర్, గణపతికి సంబంధించిన number nine four nine zero thirty three forty three fifty three నెంబర్కి మీరు ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. ఒకవేళ ఎంగేజ్ వస్తే కనుక, అంటే ఒక కంటిన్యూస్ ఎంగేజ్ వస్తే కనుక చిన్న వాట్సాప్ మెసేజ్ పెట్టండి. మీ యొక్క లొకేషన్ పెట్టేసేసి ఏ లొకేషన్లో మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలో తెలియజేస్తే కనుక వాట్సాప్లో మళ్ళీ తిరిగి ఒక వన్ టూ అవర్స్లో మళ్ళీ మీకు ఒక మెసేజ్ ద్వారా మళ్ళీ తిరిగి మీకు రిప్లై ఇస్తామండి. నమస్కారం.